సో దీంట్లో ఏ ఫేర్ పాలసీ, ఎవరే కానీ ఏ మోసం లేకుండా చేయడానికి దానికి ప్లాన్ చేశారు. సో లాస్ట్లో కూడా మనకు 8,000 రూపాయల సరుకు ఇస్తున్నాము. ఆ 8,000 రూపాయల సరుకు కూడా ఆ 8,000 కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది. అది వేర్ హౌసెస్ మనం తెచ్చే కాస్ట్ అయితే 8,000,
మాట్లాడతారా? మాట్లాడు.
ఇంకా దానికంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, దానిపై ఎంఆర్పి ఇంకా ఎక్కువ ఉండొచ్చు. సో ఏ విధంగా కానీ కస్టమర్లు ఎవరు నష్టపోకుండా సంతోషంగా ఉండేదానికి డిజైన్ చేసిన స్కీమ్ ఇది. వాళ్ళు చాలాసేపు, ఒక గంట సేపు ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు. సో వాళ్ళు చెప్పేదే నేను చెప్తున్నాను. అయితే ఈ మొదటి లక్కీ డిప్ జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ లైక్ మీరంతా ఉంటున్నారు కాబట్టి దీని అందరూ మనం అందరం మనస్ఫూర్తిగా ఇది పెద్ద సక్సెస్ కావాలా, ఇంకా ఎంతోమంది యాడ్ కావాలా, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు రావాలా, అలాగే మన ఇంటికి మంచి వస్తువులు రావాలా అని కోరుకుంటూ అందరికీ శుభప్రదంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఇంతటితో సెలవు.
సార్ మన చీఫ్ గెస్ట్ పద్మాకర్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి సభ్యులు ఎవరైనా మీ డౌట్స్ కానీ ఏదైనా మాట్లాడాలనుకుంటే, ఎవరైనా ఉంటే మాట్లాడాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
మీ సలహాలు కూడా.
సలహాలు సూచనలు ఏమన్నా కూడా చెప్పండి. ఇంకా ఏమైనా నెక్స్ట్ నెలకు ఏమైనా మీకు తెలిసినంత వరకు ఎవరైనా చేర్పించడానికి ఏమైనా, ఎందుకంటే నెక్స్ట్ మంత్ వరకు అవకాశం ఉంది. నెక్స్ట్ మంత్ ఫైనలైజ్ చేయాలి, అది కంటిన్యూ అవుతుంది 12 నెలలు. కాబట్టి ఉంటే ఏదైనా ఉంటే అవకాశం ఉంటే మీ సలహాలు సూచనలు. లేరా? సార్
నేను మొన్ననే చేరింది.
ఓకే.
నాకు మొన్న చెప్పినారు ఆవిడ, ఆ అమ్మ రామకృష్ణ గారు నిన్నలే మొన్న.
మనోహరట సలహాలు సూచనలు,
వెంకట శివ అన్న అడుగు.
సలహాలు సూచనలు.
ఇంకొక సలహా ఉంది. ఇప్పుడు వీళ్ళంతా కష్టపడి వచ్చినారు, ఫస్ట్ టైం కాబట్టి వచ్చినారు. అయితే ఇప్పుడు కరోనా టైంలో మొత్తం మన ప్రపంచం నేర్చుకునేది ఏంటంటే క్లౌడ్, అంటే ఆన్లైన్లోనే మనము వాళ్ళు చూసినట్టుగా మళ్ళీ అందరూ తెలిసినట్టు పోయేదానికి మనకి ఇబ్బంది వస్తే మంచిదే.
దగ్గర తీసేటప్పుడు.
సో వాళ్ళు అది ఆన్లైన్లో చూసి మనం అనుకున్న టైంకే, నువ్వైతే టైం అనుకున్నావు ఫిక్స్ టైం 10 అంటే 10కే స్టార్ట్ చేసి 10 నుంచి 10 నిమిషాలు అయిపోవాలా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అది డ్రా అయిపోవాలా. మళ్ళీ మిగతా ఏమైనా ఉంటే అలా చేస్తే వాళ్ళ సమయం వృధా కాకుండా ఉంటుంది, అది అందరికీ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఈ లైవ్ వీడియో వెళ్తుంది, సో దాంట్లో ఏం మోసం ఏమి ఉండదు. మళ్ళీ ఇప్పుడు 500 మందిలో ఒక బహుశా మనకు ఒక 20 మంది వచ్చినారు.
ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా వీడియో.
సో వీడియో పంపించడం కాదు, వాళ్ళని కూడా చూస్తూ ఉంటే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది.
జూమ్ మీటింగ్ అనే సార్ చెప్పేది, జూమ్ మీటింగ్, క్లౌడ్ మీటింగ్, ఈ మీటింగ్ ఉన్నాయి.
10 నిమిషాలు చాలు
ఎంతమందికైనా మనం కనెక్ట్ చేయొచ్చు.
కనెక్ట్ చేయొచ్చు.
ఉండే స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళకు ఉండాలి, స్మార్ట్ ఫోన్ ఉండాలి, స్మార్ట్ ఫోన్ ఉండాలి.
అయితే వాళ్ళకు ఉండాలి, వాళ్ళకు కూడా ఉండాలి, స్మార్ట్ ఫోన్ ఉండాలి.
జూమ్ మీటింగ్ అంటే ఇప్పుడు మన వాళ్ళు అంత ఎడ్యుకేటెడ్ వాళ్ళు లేరు దీంట్లో స్కీమ్లో.
ఓకే ఓకే, ఉంటే అంటున్నారు,
అంటే
మీరు
ఉంటే.
చేద్దాం.
పద్మిని వాళ్ళ ఊరికి తీసుకున్నారంటే మీరు వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఇచ్చేసినట్టు లెక్క.
నెక్స్ట్ ఒకటి గ్రూపు వాట్సాప్ మెయింటెనెన్స్ చేసినారు.
వాట్సాప్ ఎలాగ ఉంటుంది ఆల్మోస్ట్.
వాట్సాప్ గ్రూప్
వీడియోస్ వాళ్ళే చూసుకుంటారు.
మనం ఇప్పుడు ఈ లక్కీ డ్రా సంబంధించి కూడా మొత్తం వీడియో కూడా వాళ్ళకి అప్లోడ్ చేస్తాం, రాని వాళ్ళు వాళ్ళకి కూడా.
రాని వాళ్ళకు కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తాం.
ఎందుకంటే ఇక్కడేం ఎటువంటిది ఫేక్ ఉండదు. డైరెక్ట్ అందరికి సమక్షంలోనే దీనికి సంబంధించి కూడా ఎవరు చేతులకు సంబంధించి మీ నెంబర్ అయితే ఏదైతే ఇచ్చింటామో ఆ నెంబర్కి సంబంధించి దీంట్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీ సలహాలు సూచనలు ఏదైనా కూడా చెప్పాలి. నెక్స్ట్ మంత్కి సంబంధించి కూడా ఇంకా సభ్యులు చేర్చే విధంగా మీరంతా కూడా సహకారం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మొదటి లక్కీ డ్రా సంబంధించి మన చీఫ్ గెస్ట్ అయినటువంటి పద్మాకర్ గారు చేతుల మీదుగా ఫస్ట్ చీటిని తీయవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను. మీరు ఒకసారి కలపండి.
ఎవరు అదృష్టవంతులు టీవీ.
నా పేరు రాకుండా సరిపోయింది.
లేయండి, మీరు లేయండి, లేయండి,
కూర్చోండి కూర్చోండి.
మీరు కూర్చోన్నా. ఫ్రెండ్స్, మీ ముందే అందరూ కూడా చీటీలకు సంబంధించి మీ నెంబర్లు అంతా కూడా దీంట్లో ఉంటుంది. ఎటువంటిది కూడా ఫేక్ ఉండదు. మీ నెంబర్ అయితే అంతా ఉంటుంది. కాబట్టి మిగతా సభ్యులకు కూడా ఈ వీడియో కానీ అక్కడ వీడియో ఉంటుంది కాబట్టి ఆ వీడియో కూడా సెండ్ చేస్తారు. మరోసారి కూడా చీటీలు కలుపుతున్నాం సార్. చీటీ తీయండి బాగా కలిపి మీరే చేస్తాను.
అమ్ము, ఏయ్ అమ్ము,
63 63
శివ 63, పాలంపల్లె శివ.
పాలంపల్ల శివ
ఎవరు శివ?
ఫస్ట్ టీవీ మా
టీవీ రాదు కాబట్టి మనం తీసుకోవచ్చు.
గురుమూర్తి కొడుకా?
టీవీ అంటే నీకు
ఇదో వాళ్ళ అబ్బాయి వచ్చినాడు, శివ వాళ్ళ అబ్బాయి, పాలంపల్లి అబ్బాయి ఒక అబ్బాయి.
ఉన్నాడా? ఓకే ఓకే సార్ చేతుల మీదుగా ఫస్ట్ చూడండి
చూడు మళ్ళా సరే తీసుకో మళ్ళా మా అడిగి పోయి పేరు చూసి.
అంతే సార్. అది సార్ చేతుల మీదుగా
వాళ్ళ అబ్బాయి ఆ ఊరబ్బాయి
సార్ మీరు రండి సార్, మీరు రండి, రండి
ఇట్లా ఇట్లా ఇటు తిరగండి, కాదు ఇటు తిరగండి.
ఫోటోది ఎన్నికి సార్, ఎన్నికి రండి.
కెమెరా వైపు తిరగండి.
ఆ?
నీ గుడ్డుకు తగులుతుంది.
ఫోటో దిబ్బా.
కొమ్మ కొమ్మ జాగ్రత్త.
మేమంతా ఇక్కడ ఉంటాము, నువ్వు ఒక్కడ ఉండు. మంచి పీపీఎల్ కూడా మంచి బ్రాండ్.
మనోహర్ రెడ్డి అనేది రాలేదే.
మనోహర్ రెడ్డి అంటే నాదొస్తుంది నాదొస్తుంది అని నిలబడ్డాడు. Thank you.
అది పెట్టు. అది శివ ఎవరితో చూడు, గురుమూర్తి కొడుకు ఎవరో చూసి మళ్ళీ పేరు రాపిస్తా. నెక్స్ట్ ఎవరితో మీ వీళ్ళంతా తీపండి ఒకటితో
ఫ్రెండ్స్, అది
పక్కన రాసుకో సుమా, నెంబరు పేరు రాసుకో.
కొట్టేసి దాంట్లో సైడ్ 3. నెక్స్ట్ మన సభ్యుల్లోనే
పేరు ఏం పేరు రాపించిన?